అప్పుడు మా తాతలు ఏదో నేతులు తాగారు, మా గొప్పతనం చూడండి అని అంటున్నాం మనం. ఇప్పుడు కూడా ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయాలంటే ఏ జెండా చేస్తుంది? ఏ జెండా చేస్తుందమ్మా? ఇందాక మెడికల్ ఉద్యోగస్తులు వచ్చారే, వాళ్ళ కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? అదేవిధంగా పోడు భూముల రైతుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? కార్మికుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? ఆటో నడిపేవాడి కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? రిక్షాలు లేవు ఇప్పుడు, ఉన్న చోట రిక్షా దొక్కేవాడి కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? రైతుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? రైతు కూలీల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? మీ మహిళల హక్కుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? ఒక్కసారి గిరిజనుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? సంఘాలు పెట్టింది ఎవరు? ఈ సంఘాలన్నీ దేనికోసం పెట్టాం? ఇదంతా మన కోసం, పేద వర్గాల కోసం. మరి ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ పేదవాడి కోసం రోడ్డెక్కి జెండాలు పట్టి ఊరేగింపు చేశారని చెప్పమనండి. ఏ పార్టీ కూడా చేయదు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మనలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఓట్లు వేయించుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు. అందువలన మీరు సినిమాలు చూడండి, సినిమాల్లో పేదాడికి కష్టం వస్తే ఏ జెండా పెడతారు? పేదాడికి కష్టం వచ్చింది, తిరుగుబాటు చేయాలి, ఏ జెండా పడతారు? ఎన్టీ రామారావు కూడా ఎర్ర జెండా పట్టింది. ఎన్టీ రామారావు కూడా చండశాసనుడు అనే సినిమాలో చండశాసనుడు అనే సినిమాలో రైతు కండువా కట్టి ఎర్ర జెండా పట్టి రైతుల తరపున ఊరేగింపుకు వస్తాడు ఎన్టీ రామారావు. ఓ సినిమా యమగోళంగా వస్తుంది, ఎన్టీ రామారావు సినిమా. అక్కడున్న యముడు బాధలు, యమభట్లు ఉంటారే, యమభట్ల ఎవరు యమభట్లు, యముడి కింద అరే మీకు అన్యాయం జరుగుతుంది, మీరు సంఘం పెట్టుకోండి, ఈ యముడు ఎవడు వీటి మీద తిరుగుబాటు చేయండి అని ఎన్టీ రామారావు నేర్పుతాడు. నేర్పి ఉపన్యాసం చెప్తాడు. ఒక కుర్చీ ఎక్కి ఎవరు చెప్తారు తెలుసా? కాబట్టి కామ్రేడ్స్, కాబట్టి కామ్రేడ్స్ అనేవాడు. అంటే ఇవాళ మోహన్ బాబు సినిమాల్లోనూ ఎర్రజెండానే, కృష్ణ కూడా ఎర్రజెండా తీశాడు, ఎర్రజెండానే, మురళీ బాబు ఎర్రజెండా. మన నారాయణమూర్తి అయితే చెప్పే పనే లేదు. మరి పోరాటం చేయాలంటే పసుపు జెండా ఎక్కడ పెట్టారా? పోరాటం చేయాలంటే కాషాయ జెండా ఎక్కడ పెట్టారా? ఎక్కడ పెట్టారు? లేదు కదా. అంటే అర్థం ఏంటి? ప్రతి పేదవాడి జెండా ఎర్ర జెండా, ప్రతి కష్టజీవి జెండా ఎర్ర జెండా.
అందు అందుకని నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఈ జెండా అంటే మన తల్లి, ఇది ఉంటే మనకు రక్షణ ఉంటుంది. మీరు చాలా మంది అనుకోవచ్చు, చాలా మంది కానీ మాకు ఈ ఎర్ర జెండా నమ్మి ఉన్నాం, మాకు ఇల్లు వస్తుందా, లేకపోతే మాకు రేషన్ కార్డు వస్తుందా, మాకు గేదె వస్తుందా, బర్రె వస్తుందా, ఇంకేదో కరెంట్ వస్తుందా, ఇంకేదేదో అనుకుంటాం కదా అనుకుంటాం కదా, అందరూ ఆశనే కదా. మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, మీ చుట్టాలు కాంగ్రెస్లో ఉన్న మీ చుట్టాలు చూడండి, వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు, వాళ్ళందరికీ ఇల్లు వచ్చినాయా? వాళ్ళందరికీ వస్తే మనం కూడా కోరేది అదే కదా. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరికీ ఇల్లు వచ్చినాయి అనుకోండి, మనం కూడా చేయాలి. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరికీ మూడు ఎకరాలు భూమి ఇచ్చారనుకోండి, మనం కూడా చేయాలి. కాంగ్రెస్లో ఉన్న పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, మనం కూడా చేయాలి. మరి మీకు ఆలోచన చేయాలి ఎప్పుడు కమ్యూనిస్టులుగా, అరే మనం మనమైనా ఒకటిగా ఉన్నాం, వాళ్ళైనా ఒకటిగానే ఉన్నారు. ఆ పార్టీలు ఉండేవాళ్ళేం బంగారం తింటలేదు, వాళ్ళు మనలాగా వరి అన్నమే తింటున్నారు, మనం కూడా వరి అన్నమే తింటున్నాం, లేకపోతే రాగి సంగటి తింటున్నాం మనం కూడా. మరి అటువంటిప్పుడు ఏది మంచి పార్టీ అనే ఆలోచన మీకు రావాలి. ఏది మంచి పార్టీ చెప్పండి? న్యాయం కోసం ఉండే పార్టీ మంచిదా? పేదవాడి కోసం ఉండే పార్టీ మంచిదా? డబ్బులు ఉండేవాడి కోసం లంచాలు తింటూ వాడిని వీడిని కొట్టి కోట్లు కోట్లు తిని ఆ డబ్బులు మళ్ళీ పంచి ఎన్నికలు గెలిచే పార్టీలు మంచివా? ఒకసారి ఆలోచన చేయండి. అంటే కమ్యూనిస్ట్ పార్టీ పేదవాళ్ల పార్టీ. మరి మనం ఏం చేస్తున్నాం? పేదవాళ్ళగా మనం ఏం చేస్తున్నాం? కమ్యూనిస్ట్ పార్టీ ఓట్లు వేస్తున్నామా? ఎప్పుడైనా పోటీ జరిగింది అనుకోండి, ఈ దెబ్బకి భయపడిపోయి ఎవరు పోటీ కూడా చేయట్లా. అంతా ఎర్ర జెండాలు, ఎర్ర చొక్కా, ఎర్ర చేతులు వేసుకుని వచ్చాం, ఎర్ర చొక్కాలే ఉంది. మళ్ళీ ఎన్నికలు వచ్చింది అనుకోండి, పోటీ చేస్తే ఈ ఎర్ర చొక్కాలు మనకు ఓట్లు వేస్తారా లేదని భయం, మన వాళ్ళే మనకు ఓట్లు వేస్తారా లేదంటే భయం. అందుకని పోటీ పోటీ చేయకుండా మేము చేయమంటున్నారు. ఎందుకు చేయమంటున్నారు? మన వాళ్ళే మనకు ఓట్లు వేయరు. ఎందుకు వేయరు? మన వాళ్ళకి లెక్క ఏంటంటే మన దగ్గర డబ్బులు లేవు కదా, మన వాడు గెలవడు, గెలవనప్పుడు ఎందుకు ఓటు వేయాలి? అందు మీకు భూమి ఉంది, భూమి పంట పండదు, పంట పండదని వదిలేస్తారా? పంట పండదని వదిలేస్తారా? మీ ఇంట్లో ఒక ఒక పిల్లవాడికి అనారోగ్యం ఉంటుంది, లేదా బలహీనంగా ఉంటాడు, వదిలేస్తారా? ఆ ఆలోచన మీకు రావాలి. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ అనేది మీ తల్లిలాగా దాన్ని కడుపులో పెట్టుకుని కాపాడాలి. కమ్యూనిస్ట్ పార్టీని కాపాడితే మనం ఒక సామెత ఉంది, చెట్టుని కాపాడితే ఆ చెట్టే నిన్ను కాపాడుతుంది. వృక్షో వృక్షత రక్షత అంటారు. వృక్షాన్ని రక్షిస్తే ఆ వృక్షం మనం రక్షిస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీ అనే వృక్షాన్ని నువ్వు రక్షించుకో, నీ కోసం పోట్లాడేవాడు ఉంటాడు. ఎర్రజెండా లేకపోతే ఎవడుంటాడు? ఇవాళ నేను ఒక్కడికి గెలిచే ఎమ్మెల్యే, నేను ఒక్కడికి గెలిస్తేనే ఎన్ని సమస్యలపై నేను మాట్లాడుతున్నాను. మీరు అసెంబ్లీ ఉన్నప్పుడు చూడండి, ఎవరు అడగని వాళ్ళతో కొద్దిగా ఫ్రెండ్షిప్ ఉన్నా సరే కాంగ్రెస్తో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. పేదవాడి సమస్య వచ్చినప్పుడు పేదవాడి తరఫున మాట్లాడే గొంతుగా ఎవరయ్యా అంటే లక్షల మంది గొంతుకుని ఒక్క గొంతుగా చేసి మాట్లాడుతున్న వాడు ఎవరయ్యా అంటే మీ కమ్ము మన కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గెలిచినటువంటి సాంబశివరావు అని నేను మాత్రమే మాట్లాడుతున్నాను. మీరు ఒకసారి చూడండి. అందుకే జనం ఏమంటున్నారు, ఇంకా కమ్యూనిస్టులు కావాలంటున్నారు, ఇంకా సాంబశివరావు తోటి ఇంకొంతమంది కావాలంటున్నారు. నిన్న నంబాల కేశవరావు అని మావోయిస్టులు చంపేశారు. మావోయిస్టులు చంపేస్తే కొన్ని కోట్ల మంది అయ్యో అన్యాయంగా సార్ ఒక మావోయిస్టు లీడర్ని చంపేశారు. కొన్ని కోట్ల మంది ఏమంటున్నారంటే కమ్యూనిస్టులు ఉండాలి, కమ్యూనిస్టులు లేకపోతే భయం ఉండదు అని కొన్ని కోట్ల మంది వాళ్ళ అంటున్నారు. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. కొన్ని కోట్ల మంది ఎర్రజెండా కావాలని కోరుకుంటున్నారు. కానీ కోరుకున్న వాళ్ళందరూ ఈ ఎర్రజెండాకి ఓట్లు వేయట్లేదు. అందువలన నేను మిమ్మల్ని ఒకటే మనవి చేస్తున్నాను, ఈరోజు దేశంలో రాష్ట్రంలో పేదరికం మరింత మరింత పెరుగుతూ ఉంది. లెక్కలన్నీ తప్పుడు లెక్కలు చెప్తున్నారు. పేదరికం లేదంట. వాడు ఏమంటాడంటే ఒక లెక్క చెప్తాడు, రోజుకి ముప్పై రెండు రూపాయలు టౌన్లో ఉండేవాడికి వస్తే వాడు పేదవాడు కాదంట. ముప్పై రెండు రూపాయలు నీకు వస్తే నువ్వు పేదవాడి కింద లెక్క రావు, నువ్వు ధనికుడివే, ధనికురాలువే. పల్లెటూళ్ళలో వాడికి ఇరవై ఎనిమిది రూపాయలు ఆదాయం ఉంటే వాడు పేదవాడు కాదు. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ఒక లెక్క చెప్పింది. వాడు ఏం చెప్పాడు, వాడు నీకు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు వస్తే నువ్వు పేదవాడివి కాదని చెప్పాడు. వాడు చెప్పాడు. వాడి మూడు వందలు వచ్చినాయి అనుకోండి, నెలలో ఎంత, నెలకి ఎంత చెప్పండి? మూడు వందలు అంటే తొమ్మిది వేలే కదా. తొమ్మిది వేలు వస్తే నీకు అన్ని వచ్చేస్తాయా? తొమ్మిది వేలు వస్తే నువ్వు పేదవాడివి కాదా? ఇప్పుడు ఇవాళ డ్రైవర్లు ఉన్నారు, కార్ డ్రైవర్, వాళ్ళు పదివేలు ఇచ్చినా కూడా సొంత ఇల్లు లేదు కదా, వచ్చే డబ్బులు కిరాయి ఖర్చు కట్టాలి కదా, పిల్లలు చదువులు ఉండాలి కదా, అదేవిధంగా వైద్యం ఉండాలి కదా. చదువు, వైద్యం, లేకపోతే ఇతర ఖర్చులు, కిరాయిలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఎక్కేమో నరేంద్ర మోడీ చెప్తాడు, ఈ దేశంలో పేదవాళ్ళు లేడు అని చెప్తున్నాడు.
తేడా. నువ్వు కూర్చునేది ఏసీ రూమ్లో కూర్చుంటావు, నువ్వు అదాని అంబానీ కూర్చుంటావు, విమానాల్లో తిరుగుతావు, నీకు పేదరికం తెలవదు, నీకు పేదరికం తెలవదు. అవి చూసి మొత్తం పచ్చ అంటారు చూసారా, పచ్చగా పచ్చ కామెర్లు వాడికి మొత్తం పచ్చగానే కనపడుతుంది. మొత్తం బాగా బాగా బలిసిన దగ్గర తిరిగే వాడికి ఈ దేశం అంతా బలి బలుపులాగానే ఉన్నట్టు ఉంటుంది. ఇది కరెక్ట్ కాదు, దీనిపైన అడగాలి, ప్రశ్నించాలి. అందుకనే మీరు కమ్యూనిస్ట్ పార్టీని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు భయపడకండి, మేము పది మంది ఉన్నామని భయపడకండి, ఒక్కడమే ఉన్నామని భయపడకండి. ఒక్కడున్నా సరే, ఒక భగత్ సింగ్ ఒక్కడే ఉండి ఉరికంబం ఎక్కాడు, ఒక చేగువేరా ఒక్కడే చంపివేయబడ్డాడు, అల్లూరి సీతారామరాజు ఒక్కడే. విప్లవాలు చేసే ప్రతి ఒక్కడు కూడా ఒక్కడుగానే ఒక్కొక్కడుగానే చచ్చిపోయారు. మీరు చచ్చిపోమని నేను అంటలేదు, అంత త్యాగం వద్దు, అంత త్యాగం అవసరం. కానీ ఒక్కడే ఉన్నా సరే కమ్యూనిస్టుగా మీరు హీరోగా, ఒక నాయకుడిగా, ఒక హీరోయిన్గా మీరు ఉండి సమాజంలో అందరికి వీడు కమ్యూనిస్టులా, వీడికి భయం అంటూ తెలవదు, ఎవరిని లెక్క చేయడు, మంచి కోసం ఏదైనా చేస్తాడనే మంచి పేరు సంపాదిద్దాం. ఆ విధంగా మన పార్టీకి మంచి పేరు సంపాదించుకో.